నెల్లూరు అభివృద్ధికి మేం సిద్ధం, మీరు సిద్ధమా? నెల్లూరు వైఎస్ఆర్సీపీ ఎంపీగా విజయసాయిరెడ్డి గారు పోటీ చేస్తున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. పురిటిగడ్డ నెల్లూరు అంటే ఆయనకు అభిమానం. ఆపై ఎంపీగా తాను గెలిస్తే చేస్తానని చెబుతోన్న ప్రమాణం వెరసి నెల్లూరు ఎక్స్క్లూజివ్ మేనిఫెస్టో రిలీజ్ చేశారు మన సాయన్న. నెల్లూరు సమగ్రాభివృద్ధికి గాను విజయసాయిరెడ్డి ప్రకటించిన మేనిఫెస్టో ఎలా ఉందని చూస్తే వాటిలో తొలి స్థానం నెల్లూరు పార్లమెంటరీ నియోజకవర్గ అభివృద్ధి కోసం చేసినటువంటి వాగ్దానాలు, 2 అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా చేసిన హామీలు. Urban development, Nellore ring road ప్రాజెక్టుని శరవేగంగా పూర్తి, నగరంలో ట్రాఫిక్ ఇబ్బందులకు శాశ్వత పరిష్కారం చూపేలా చర్యలు. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, నెల్లూరు అంతర్జాతీయ విమానాశ్రయ నిర్మాణానికి అంకురార్పణ, కార్గో హబ్ సైతం ఏర్పాటు చేసేలా చర్యలు. ఫ్యాను గుర్తుకు ఓటెయ్యండి, అభివృద్ధికి మీ చేయూతనివ్వండి. ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే.